నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల కూరగాయల మార్కెట్లో వర్షానికి డ్రైనేజీ బురదమయం కావడంతో అవస్థలు పడుతున్న ప్రజానీకం స్పందించి పరిష్కార మార్గం చేసిన కౌన్సిలర్ అబ్దుల్ మజీద్. నంద్యాలలో భర్తను హత్య చేసి డోర్ డెలివరీ చేసిన భార్య, తల్లిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన కూతురు. Nandyal news nine focus. రానున్న ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తాం. విభజన చట్టం హామీలను తుంగలో తొక్కిన కేంద్ర ప్రభుత్వం. మాజీ రాజ్యసభ సభ్యుడు తులసిరెడ్డి. నంద్యాలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రం హరిహర వీరమల్లు రిలీజ్. జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానులు రక్తదానం శిబిరం ప్రారంభించిన జనసేన నాయకుడు సుధాకర్. నంద్యాల జిల్లాలో జమాయతే ఉలమా హింద్ బలోపేతానికి కృషి చేయడం జరుగుతుంది. నంద్యాల జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజద్ బాషా సిద్దికీ వెల్లడి. నంద్యాల మధుమణి నర్సింగ్ హోంలో ముప్పై ఐదవ ఉచిత ముక్కు, చెవి, గొంతు శస్త్రచికిత్స శిబిరం ఏడవ తేదీ నుంచి ప్రారంభం. డాక్టర్ మధుసూదన్ రావు. నంది కొట్కూరులో జనసేన పార్టీ కార్యాలయంలో హరిహర వీరమల్లు పోస్టర్లు విడుదల చేసిన నల్లమల్ల రవికుమార్. శ్రీశైలం ప్రాజెక్టు పర్యాటకులకు కనువిందు చేస్తుంది. జలాశయానికి వరద ప్రవాహం పెరగడంతో గేటు ఎత్తి నీటిని విడుదల చేసిన అధికారులు. జాతీయ ఉద్యమ పితామహుడు బాల గంగాధర్ తిలక్, విప్లవ వీరుడు చంద్రశేఖర్ ఆజాద్ జయంతి మహోత్సవాలను ఘనంగా అపుస్మా సంఘం అధ్యక్షుడు అమీర్ బాషా. నంద్యాల పట్టణంలో వర్షాలు కురవడంతో మార్కెట్ యార్డులో బురదమయం కావడంతో పాటు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిసిన వెంటనే మున్సిపాలిటీ ఉన్నతాధికారులకు తెలిసి సమస్యలు పరిష్కార మార్గం చేస్తున్న పదో వార్డు కౌన్సిలర్ అబ్దుల్ మజీద్. పట్టణంలో వర్షాలు కురవడంతో కూరగాయల మార్కెట్లో డ్రైనేజీ బురదమయం కావడంతో వ్యాపారస్తులు, ప్రజలు అవస్థలు పడుతున్నారని తెలిసిన వెంటనే కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ చైర్పర్సన్కు, కమిషనర్కు తెలపడంతో మున్సిపల్ అధికారులు కౌన్సిలర్ మార్కెట్ యార్డులో పరిస్థితి నుంచి సమస్యలను పరిష్కారం మార్గం చేశారు. అదేవిధంగా అబ్దుల్ మజీద్ కౌన్సిల్లో బంగారు షాపింగ్ కొనుగోలు కోసం ఎంతమంది మహిళలు వస్తుంటారని, వారి కోసం టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని కౌన్సిల్లో గల గలం ఎత్తడంతో స్పందించిన అధికారులు వారి కోసం టాయిలెట్స్ ఏర్పాటుకు స్థలం పరిశీలించారు. సమస్య పరిష్కారం కోసం కౌన్సిలర్ తన వంతు సహకారం అందిస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ మాట్లాడుతూ వర్షాలు కురవడంతో చాలామంది ప్రజలు అవస్థలు పడుతున్నారని తెలిసిన వెంటనే ఉన్నతాధికారులకు తెలియజేసి సమస్య పరిష్కార మార్గం చేయడం జరిగిందని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా నా వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని తెలిపారు.
బాత్రూమ్స్ ఎన్ని డేస్కి ఇబ్బంది.
నేను వేసుకొని వస్తాను. మనకి ఉడికే ఉడికేస్తున్నాయి. ఎంత వద్దులే.
మనం వాళ్ళకి వాళ్ళు వాళ్ళు వదిలేసి.
మేడం లేదు.
నమస్కారం. ఈరోజు పదో వార్డు గత మొన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి మార్కెట్లోని డ్రైన్స్ అన్ని బ్లాక్ అయ్యి అవి నీళ్ళన్నీ బయట వార్డులో రావడం జరిగింది. నేను చైర్మన్ చైర్పర్సన్ మేడం దృష్టికి మరియు కమిషనర్ దృష్టికి తీసుకోవడం వలన మేడం వాళ్ళు సారు వచ్చి డిఈ సార్కి ఏఈ సార్కి పంపించడం జరిగింది. ఆ సమస్యని వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినాను. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి స్లోప్ కాంప్లెక్స్ కావాలని బైర్మల్ స్ట్రీట్ వాళ్ళు అడుగుతున్నారు. అవి కూడా ఈరోజు చూపించడం జరిగింది. అతి త్వరలోనే దీన్ని పరిష్కారం చేస్తారని హామీ ఇస్తున్నారు. కొన్ని వార్డులో ఇంకా కొన్ని వార్డులో రోడ్లు, డ్రైన్స్ ఆ సమస్యలు కూడా తీసుకోవడం జరిగింది. దీన్ని అతి త్వరలోనే పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
భర్త మరో యువతి మోజులో పడి సంపాదించిన డబ్బునంతా ఆమె కోసమే ఖర్చు చేస్తున్నాడని తరచూ గొడవ పడేది భార్య. రోజు రోజుకు అనుమానం పెరిగింది, గొడవలు పెరిగాయి. చివరకు భర్తను లేపేయడానికి వేసిన ప్లాన్లు విఫలమయ్యాయి. దీంతో పక్కాగా స్కెచ్ వేసి మాయమాటలు చెప్పి పుట్టింటికి రప్పించుకొని తమ్ముడితో కలిసి కంట్లో కారం కొట్టి హత్య చేసింది ఆ ఇల్లాలు. తర్వాత ఏం ఎరగనట్లు మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసింది. ఇంతకు ఈ హత్య ఎక్కడ జరిగింది? ఇరవై ఏళ్ల జీవితాన్ని పంచుకున్న భర్తనే లేపేసిన ఆ కసాయి ఇల్లాలు ఎవరు? Watch the story. Nandyal టౌన్లోని నూనెపల్లి ప్రాంతంలో నివాసమున్నారు. పెయింటర్ రమణకు పల్నాడు జిల్లా పిడుగురాళ్లకు చెందిన రమణమ్మతో ఇరవై ఏళ్ల క్రితం వివాహం జరిగింది. సాయి, జ్యోతి, వందన వీరి సంతానం. పెయింటర్గా అపార్ట్మెంట్లు, షాపింగ్ కాంప్లెక్స్ల వద్ద పెద్ద భవనాలను కాంట్రాక్టుకు తీసుకొని పనులు చేయించేవారు. రమణ ఇలా దాదాపు యాభై మందికి ఉపాధి కల్పిస్తున్నారు. పిల్లలందరినీ చదివించి పెళ్లిళ్లు చేసి జీవితంలో స్థిరపడేలా చేశాడు వెంకటరమణ. కానీ ఓ యువతితో వివాహేతర సంబంధం ఉందని ఆమె మోజులో పడి డబ్బు మొత్తం ఖర్చు చేస్తున్నాడని అనుమానించేది రమణమ్మ. దీంతో ఇద్దరు తరచూ గొడవ పడేవారు. భర్త రమణ పీడను వదిలించుకోవడానికి యాసిడ్ పోసి హత్య చేయడానికి యత్నించింది. కానీ కూతురు లక్ష్మి అప్రమత్తతతో రమణ అపాయం నుంచి తప్పించుకున్నాడు. రమణతో గొడవపడి మూడు నెలల క్రితం పిడుగురాళ్లలోని పుట్టింటికి వెళ్ళింది రమణమ్మ. తర్వాత భర్తకు ఎప్పుడు ఫోన్ చేసి మాట్లాడలేదు. కానీ రమణ అడ్డు తొలగించుకోవడానికి సోదరుడు రామయ్యతో కలిసి ప్లాన్ చేసింది. తాను కాపురానికి వస్తానని ఫోన్ చేసి ఆప్యాయంగా పిలవడంతో నమ్మి రాత్రికి రాత్రే రైలెక్కి వెళ్ళాడు రమణ.
రమణ ఇంటికి వచ్చాక ఘర్షణ పడ్డారు. రమణమ్మ, ఆమె సోదరుడు రామయ్య మద్యం మత్తులో ఉన్న రమణ మొహంపై కారం పొడి చల్లి కొట్టి దారుణంగా హత్య చేశారు. తర్వాత మృతదేహాన్ని పిడుగురాళ్ల నుంచి నంద్యాలలోని కారులో తమ ఇంటికి తీసుకొచ్చి ఏమీ ఎరగనట్లు ఏడవడం ప్రారంభించారు. కానీ మృతదేహంపై ఉన్న దెబ్బలు, కారంపొడి మరకలను చూసి కూతురు లక్ష్మి అనుమానంతో త్రీ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో హత్యోద్దంతాన్ని వివరించింది రమణమ్మ. పిడుగురాళ్ల పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
పుట్టింటికి పోయి నేను వస్తలే అని చెప్పి మంచితనంగా ఎప్పుడు మూడు నెలలు అయింది ఇంతవరకు ఆయన ఫోన్ చేసి మాట్లాడేది లేదు. వా నా బతుకు నేను బతుకుతానా, ఆయన నాకు అవసరం లేదని చెప్పింది. అలాంటిది మంచితనంగా ఫోన్ చేసి పిలిపించినారు. నేను వస్తలే నేను వస్తలే అని చెప్పి మమ్మల్ని ప్రేమగా మాట్లాడించి పిలిపించినారు. పిలిపించి మందు తాపించి ఏదో చేసినారు సార్. అందరు కలిసి కొట్టి ఏదో చేసినారు. ప్రాణం పోయింది. ప్రాణం పోయింది. తెచ్చి ఇంటికాడ పట్టేసి పోయినారు డెడ్ బాడీ.
మేము తెలిసి జరిగిందా తెలియక?
మా అమ్మకి తెలిసి జరిగినాయి అన్ని.
కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విభజన చట్టం హామీలను తుంగలో తొక్కిందని మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఆళ్లగడ్డ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇవ్వాల్సింది కొండంత అయితే ఇచ్చింది గోరంత మాత్రమేనని విమర్శించారు. కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలో ఉండి పది సంవత్సరాలైందని, ఇదే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఉంటే రాష్ట్రం స్వర్ణాంధ్రమయ్యేదని పేర్కొన్నారు. విభజన చట్టం హామీలన్నీ కేంద్రం ఏ ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతున్నదని అన్నారు. విభజన చట్టం తొంభైలో రూపొందించిన పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేశారంటే అది కూడా లేదన్నారు. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి నగరాలలోని విమానాశ్రయాలను అంతర్జాతీయ విమానాశ్రయాలుగా తీర్చిదిద్దుతామని మన హామీ కూడా మర్చిపోయారన్నారు. రాష్ట్రంలో టీడీపీ, వైసీపీ చేతగానితనం వల్లనే ఏ అభివృద్ధి జరగడం లేదని తులసిరెడ్డి విమర్శించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం టీడీపీ ఎంపీల మద్దతుతోనే అధికారంలో ఉందన్నారు. ఇప్పటికైనా టీడీపీ నేతలు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉందన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని స్థానాలలో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుందని మాజీ ఎంపీ తులసిరెడ్డి ప్రకటించారు. పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా సిద్ధంగా ఉన్నారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకుంటున్నామని మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానంగా తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని మాజీ ఎంపీ తులసిరెడ్డి జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఆళ్లగడ్డ నియోజకవర్గ సమన్వయకర్త బరగుండ్ల హుస్సేన్ బాషా, రాష్ట్ర మైనార్టీ పార్టీ కార్యదర్శి షంగల్ హాక్, డాక్టర్ వెస్లీ సంజీవ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తప్పు ఎవరు చేసినా, అది మిథున్ రెడ్డి చేసినా, జగన్ రెడ్డి చేసినా, ఎవరు చేసినా అనుభవించక తప్పదు. అధికారంలో ఉందని ఏం చేసినా చెల్లుతుంది, మేము కడంతకాలము మేమే అధికారంలో ఉంటాం అని రొమ్ము పొగురుతో చేసిన ఏ ప్రభుత్వానికైనా ఏ నాయకునికైనా ఆ పరిస్థితి తప్పదు. ఒక అంశము. రెండవది, క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించడము. ఈ పర్యటించే సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను దాన్ని పటిష్టంగా, దాన్ని వచ్చేసి సమర్థవంతంగా చెప్పడము, నిరంతరము ప్రజల్లో ఉండడమే. కాబట్టి చూశారు, టీడీపీ పాలన చూశారు, వైకాపా పాలన చూశారు, కేంద్రంలో పదేళ్ళుగా మోడీ పాలన చూశారు. కాబట్టి ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఈ మార్పు కోరుకునే దాన్ని మేము ప్రజల్లోకి తీసుకొని పోతాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి నమ్మకం ఉంది. ఇది అతిశయోక్తి కాదు. గతంలో కూడా మేము తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు పదేళ్ళ అధికారం లేం. కానీ రెండు వేల నాలుగు నుంచి మళ్ళీ రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ళు వచ్చాం. కాబట్టి రాజకీయాల్లో ఉత్థాన పతనాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి గతంలో కూడా మేము పదేళ్ళ అధికారం లేకుండా మళ్ళీ వచ్చాం, పదేళ్ళు ఉన్నాం. ఆ మాటకు వస్తే బీజేపీ ఢిల్లీలో ఇరవై ఏడేళ్ళ అధికారం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఏడేళ్ళ పాటు అధికారం లేకుండా మనం వచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో వాజ్పేయి ప్రధానిగా ఉన్నారు, మోడీ ప్రధానిగా ఉన్నారు. అయినప్పటికీ ఇరవై ఏళ్ళు పట్టింది. మాకంత అవసరం లేదు. ఇరవై తొమ్మిది కల్లా ఖచ్చితంగా కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి వస్తాం.
నంద్యాల పట్టణంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రం హరిహర వీరమల్లు రిలీజ్ సందర్భంగా జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు రక్తదానం నిర్వహించారు. జనసేన నాయకులు సుధా మోహన్ రెడ్డి మాట్లాడుతూ సినిమా రిలీజ్ సందర్భంగా నంద్యాల పట్టణంలో పండగ వాతావరణం నెలకొందని తెలిపారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని జనసేన నాయకులు, అభిమానులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. రక్తదానం చేసిన యువకులకు, అభిమానులకు జనసేన నాయకులు ప్రత్యేకంగా అభినందించి సర్టిఫికెట్లను ప్రదానం చేశారు.
నోట్రా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అభిమాన కథానాయకుడు, అలాగే మా అభిమాన ప్రజానాయకుడైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు సినిమా సందర్భంగా ఈరోజు నంద్యాల నియోజకవర్గ అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు రక్తదానం చేయడం జరిగినది. అందుకు ఈరోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి చాలా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మా విశ్వనాథ్, జనసేన నాయకులు విశ్వనాథ్ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ అభిమానులుగా సినిమా రిలీజ్ అయితే బాంబులు పేల్చి బ్యానర్లు కట్టే కంటే ఒక పది మందికి రక్తదానం చేసి పది మంది కాపాడనే ఒక కాన్సెప్ట్ తో మా మెగా అభిమానులు ఎప్పుడు ముందుంటారు. వారికి మా జనసేన పార్టీ తరపు నుంచి మెగా అభిమానులందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా మన సేవా కార్యక్రమాలు ముందుండాలి. రక్తదానం అనే పదానికి నిర్వచనం ఇచ్చిన మన మెగాస్టార్ అన్నయ్య చిరంజీవి గారి అన్నయ్య గారికి ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఇన్ని సంవత్సరాల నుంచి కొన్ని లక్షల మంది, కోట్ల మంది ప్రజలని కాపాడడానికి స్ఫూర్తినిచ్చిన మన అన్నయ్య చిరంజీవి గారికి ఈ సందర్భంగా ఆయనకు మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్క జనసేన కార్యకర్తలకు, మెగా అభిమానులకి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
చిత్రం రిలీజ్ సందర్భంగా మా అభిమాన నటుడు మరియు అభిమాన నాయకుడైన పవన్ కళ్యాణ్ గారి హరిహర హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా త్వరలో మేము ప్రారంభిస్తున్న కొమ్మాస్ హైదరాబాదీ బిర్యానీ ఆధ్వర్యంలో నంద్యాల బ్లడ్ సెంటర్ అంకి అచ్చు గారి సహకారంతో రక్తదాన తలసీమియా బాధితులు మరియు గర్భిణీ మహిళల కోసం రక్తదాన శిబిరంని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందుకు సహకరించి రక్తదానం చేసినటువంటి మా మిత్రులు మరియు దీనికి సహకరించిన మా కొమ్మ బ్రదర్స్ మరియు మరి మా ఫ్యామిలీకి మరియు మా మిత్రులకు, అలాగే జనసేన సుధాకర్ అన్న, జనసేన నంద్యాల నంద్యాల నియోజకవర్గ సుధాకర్ అన్న విచ్చేసి దీనికి సహకరించి ముందుగా తోడ్పడి అన్నిటికీ కృషి కృషి చేసి అన్నిటికీ ముందున్న సుధాకర్ అన్నకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా రవీణ గారికి, అదేవిధంగా సుధామోహన్ రెడ్డి అన్న గారికి, విచ్చేసినటువంటి మా మిత్రులకు, మా కుటుంబ సభ్యులకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ సందర్భంగా, హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా మన సనాతన ధర్మాన్ని, భారతదేశంలో ఉన్న సనాతన ధర్మాన్ని ఇతర దేశాలకు కూడా చాటి చెప్పే విధంగా ఈ సినిమా ఉంటుంది. స్వామి వివేకానంద ఒక రెండు వందల సంవత్సరాల కింద భూమి మీద నడవడం జరిగింది. అలాంటి స్వామి వివేకానంద మా పవన్ కళ్యాణ్ రూపంలో ఈ రోజు హరిహర వీరమల్లు సినిమా తీసి మన సనాతన ధర్మాన్ని ప్రపంచానికి, ఇతర దేశాలకు చాపే చాటి చెప్పే విధంగా ఆ సినిమా రూపొందించడం జరుగుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళ అభిమానులు ఇతర వాళ్ళకు ఆదర్శంగా ఉంటూ ఇట్లాంటి బ్లడ్ కాపు నుంచి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే విధంగా ప్రజలకు సేవ చేసిన మనము సమాజానికి ముందుండాలని, సమాజ సేవ చేస్తూ దేశానికి మీరు అభిమానం పెంచుకోవాలని పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాటలు స్ఫూర్తిగా తీసుకుని వీళ్ళు ఈ విధంగా సేవా కార్యక్రమం చేయడం చాలా అభినందిస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమంలో కొమ్మ విశ్వనాథ్ గారు ముందుండి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మిగతా వాళ్ళందరికీ అభిమానులకు స్ఫూర్తిగా ఇస్తూ ఆయన అభినందిస్తున్నాము.
పవన్ కళ్యాణ్ యొక్క జీవిత విధానమే ప్రజలకు సేవ చేయాలి, దేశాన్ని ప్రేమించాలనే అనే విధానం మీద ఉంటాడు. ఆ విధంగా ఈ అభిమానులందరూ కూడా ముందుకు వచ్చి సమాజం కోసం సేవ చేయాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.
నంద్యాల జిల్లాలో జమాయతే ఉలేమా హింద్ బలోపేతానికి కృషి చేయడం జరుగుతుందని నంద్యాల జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజద్ బాషా సిద్దికి తెలియజేశారు. సాయిబాబా నగర్లోని కుబ్రా మసీదు నందు నంద్యాల జిల్లా ఇమాముల సంఘం సర్వసభ్య సమావేశం బుధవారం నిర్వహించారు. జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజద్ బాషా సిద్దికి అధ్యక్షతన జరిగిన సమావేశంలో జిల్లాలోని పలు మసీదుల ఇమాములు, మత పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల జిల్లా నందు భారతదేశంలో స్వతంత్ర సమరంలో పాల్గొన్న జమాయతే ఉలేమా హిందూ సంస్థ బలోపేతానికి కృషి చేయడం, జమాయతే సంస్థ దేశంలో ముస్లింలకు అభ్యున్నతి, ధార్మిక మరియు ప్రార్థనా స్థలాల సంరక్షణ కోసం కృషి చేస్తుందన్నారు. సంస్థ బలోపేతానికి ఈ నెల ముప్పై ఒకటో తేదీలోగా ప్రతి ముస్లిం సభ్యత్వం తీసుకొని బలోపేతానికి కృషి చేయాలన్నారు. సంస్థ బలోపేతానికి నంద్యాల జిల్లా సంఘం ఆధ్వర్యంలో అడ్హాక్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కమిటీ కన్వీనర్గా మౌలానా ముఫ్తీ రఫీ వ్యవహరించడం జరుగుతుందన్నారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, बहुत बड़ी खुशी की बात है, आज मजलिस उलमा वल अइम्मा की ज़ेर निगरानी में जमीयतुल उलमा हिंद की जो है मेंबर साज़ी तश्कील के लिए किस तरीके से प्रोग्राम को जो है कामयाब करते हुए आगे ले जाना है, इसके ताल्लुक से जो है पूरे अइम्मा उलमा मजलिस के ज़िम्मेदारान सब जो है मस्जिद कुबरा में जो है जमा हुए हैं। अल्हम्दुलिल्लाह, अल्लाह तबारक व तआला से दुआ है कि इस प्रोग्राम को कामयाब करते हुए मुसलमानों के जो मसाइल हैं, जो हकूक़ हैं, उसको हासिल करते हुए जमीयत उलमा जमीयतुल उलमा हिंद एक बहुत बड़ी तंजीम है। ये हिंदुस्तान के अंदर हिंदुस्तान की आज़ादी से लेकर अब तक जो है खिदमत करते हुए आई है। इसके ताल्लुक से हमारे तमाम उलमा इकराम उसकी वजाहत किए हैं। मैं शहर नंद्याल के तमाम मुसलमान भाइयों से, बुज़ुर्गों से मेरी मुअद्दिबाना दरख्वास्त है, मुसलमानों का जो है नंद्याल के अंदर अक्सरियत हिस्सा जो है बहुत बड़ा हिस्सा है। यहाँ पर जो है बहुत सारे मदारिस जो है दीनी खिदमतें अंजाम देते हैं, लेकिन इसके दरमियान में जो है पढ़े हुए लोग क्या करते हैं, बच्चे खाली जाहे दुआ करना, मदरसा मकतब खोल लेना, अब चंदे के फिर से पड़ जाना, ये काम करते हुए जो है कौम को जो है तबाह बर्बाद करते हैं। हकीकत में बहुत सारे ट्यूशन्स भी पढ़ाते हैं, पढ़ाने वाले पढ़ाते हैं, बच्चों से फीस हासिल कर लेते हैं। मकतब वाले भी जो है इसी तरीके से मेहनत करके बच्चों से ट्यूशन हासिल करेंगे तो पेरेंट के दिलों में भी हमारा बच्चा अच्छा मेहनत करके पढ़ता है, कुरान पढ़ता है, मसाइल पढ़ता है ना, पूरे तरीके से सीखता था, खुश होकर जो है पेरेंट्स भी देते हैं। लेकिन इसके बजाय इसके ऊपर तवज्जो नहीं देते, मकतब खोलिए चंदे को चले गए। आजकल जो है ऐसे मदारिस नंद्याल के अंदर बहुत सारे हैं। नंद्याल के अतराफ अखनाफ से जो है फोन आते हैं, मजलिस के जिम्मेदारों को भी आते हैं, बड़े लोगों को भी आते हैं, कितने मदरसे हैं भाई नंद्याल में। इस बात से हम सब लोग मुत्तफ़िका तौर पर इस बात का फैसला लिए हैं, इंशाअल्लाह सुम्मा इंशाअल्लाह हमारे नंद्याल के अवाम के जो जो भी जो है मदारिस का ताउन करते हैं, उनका माल सही जगह पर रखने के लिए हम सब जो है इस बात का भी फैसला लिए हैं कि इंशाअल्लाह सही मदारिस की जो है फहरिस्त बनाकर पूरे मसाजिद में एक जो है फहरिस्त लगाएंगे, पूरे नंद्याल के मसाजिदों में लगाएंगे। जो सही तरीके सही मानों में मदारिस चल रहे हैं उनका ताउन करें, उनकी मदद करें, इंशाअल्लाह उस काम में हमें भी मदद करेंगे।
నంద్యాల మధుమణి నర్సింగ్ హోమ్ ముప్పై ఐదవ ఉచిత ముక్కు చెవి గొంతు శస్త్రచికిత్స శిబిరం సెప్టెంబర్ రెండవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు ప్రతి సంవత్సరం మా తల్లిదండ్రులైన చిత్తులూరు వెంకటశెట్టి, చిత్తులూరు పుల్లమ్మ గార్ల జ్ఞాపకార్థం వంద ముఖ్యమైన మేజర్ ఆపరేషన్లను ముక్కు చెవి గొంతు వ్యాధులతో బాధపడుతున్న వారికి మధుమణి చారిటబుల్ సొసైటీ తరపున మధుమణి నర్సింగ్ హోమ్ నందు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు చేస్తూ ఉన్నాం. ఇందులో ముఖ్యంగా పేద వర్గానికి చెందిన రోగులకు ఖరీదైన ముక్కు చెవి గొంతు ఆపరేషన్లు పూర్తి ఉచితంగా చేస్తూ ఉన్నాం. ఇందుకోసం ముందుగానే వచ్చి మధుమణి నర్సింగ్ హోమ్ నందు డాక్టర్ల చేత పరీక్ష చేయించుకొని అవసరమైన పరీక్షలు కూడా చేయించుకొని వాడవలసిన మందులు వాడుకొని ఆపరేషన్కు తయారై ఉండవలెను. వారికి ఈ శస్త్రచికిత్స శిబిరంలో చేయుటకు పేర్లు ముందుగానే నమోదు చేయబడును. ఈ క్యాంపు సెప్టెంబర్ నెల రెండవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు జరుగుతుంది. భారతదేశంలో ప్రఖ్యాతమైన నిష్ణాతులైన చెవి ముక్కు గొంతు వైద్యులను పిలిపించి చేయించడం జరుగుతుంది. మధుమణి చారిటబుల్ సొసైటీ నిర్వాహకులు doctor C Madhusudan Rao, doctor C Nagamani, doctor C Manideep L.
ఉచితంగా ఎటువంటి డబ్బులు తీసుకోకుండా యాభై లక్షల రూపాయల విలువైన ఆపరేషన్లను మేము ఉచితంగా చేస్తున్నాం. ముఖ్యంగా పేద వర్గానికి చెందినటువంటి చెవి, ముక్కు, గొంతు వ్యాధులతో బాధపడే వారికి దక్షిణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతము, అట్లాగే రాయచూర్, కర్ణాటకలో ఉండేటువంటి హుబ్లీ, బెళ్ళారి జిల్లాల నుంచి కూడా మనకు పేద రోగులు వస్తూ ఉంటారు.
నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలో జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ తాలూకా అధ్యక్షుడు నల్లమల్ల రవికుమార్ జనసేన పార్టీ కార్యాలయంలో హరిహర వీరమల్లు పోస్టర్ను విడుదల చేశారు. అనంతరం నల్లమల్ల రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ హరిహర వీరమల్లు సినిమాను ఆదరించి విజయవంతం చేయాలని ఆయన కోరారు. పవన్ కళ్యాణ్ మంచి సినిమా తీశారని, ఈ సినిమాను ప్రోత్సహించడం వలన వీటితో వచ్చే అమౌంట్ను పంటల పండగ ఆత్మహత్యలు చేసుకున్న కౌలు రైతు కుటుంబాలకు జనసేన పార్టీ తరపున ఈ అమౌంట్ను ఇవ్వడం జరుగుతుందని నల్లమల్ల రవికుమార్ తెలిపారు. హరిహర వీరమల్లు సినిమాను రాష్ట్ర ప్రజలు ఆదరించాలని ఆయన కోరారు.
అలాంటి నాయకుడిని మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దేశంలో దాదాపు అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రుల్లోకెల్లా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ధనికుడు అని చెప్పి పేరు కూడా వచ్చింది. కానీ మొన్న బుడమేరు వాగు వస్తే కోటి రూపాయలు ప్రకటించి కూడా ఆ యొక్క కోటి రూపాయలు కూడా ఇవ్వకున్నటువంటి చరిత్ర కూడా మనం చూసాం. అలాంటి నాయకుల కంటే ఎంకరేజ్ చేయడం కంటే ఇలాంటి నాయకులను ఎంకరేజ్ చేయడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇలాంటి నాయకుల చిత్రాలు మనం ఎంకరేజ్ చేయడం వల్ల, దానివల్ల ఆయన రిమ్యూనరేషన్ పెరగడం వల్ల, ఆ రిమ్యూనరేషన్ ద్వారా కౌలు రైతులకు, చనిపోయినటువంటి కౌలు రైతుల కుటుంబాలను ఆదుకోవడానికి, మరింత మందిని ఆదుకోవడానికి ఆసరా అవుతుంది తప్ప ఆయన కుటుంబం ఎదగడానికి కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కళ్యాణ్ గారి సినిమాని ఎంకరేజ్ చేయడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ సినిమా ద్వారా వచ్చే డబ్బు ఆయన సొంత ఇంటికి చేరదని మా నమ్మకం. ఖచ్చితంగా కౌలు రైతుల గురించి కానీ వాళ్ళ యొక్క కుటుంబాలు ఆదుకోవడానికి ఇలాంటి వాటికి ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే నమ్మకంతో మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలారా దయచేసి హరిహర వీరమల్లుని హిట్టు కొట్టిస్తారని ఆశిస్తూ నందికొట్కూరు నియోజకవర్గం మీ జనసేన పార్టీ నాయకుడు నల్లమల్ల రవికుమార్.
శ్రీశైలం ప్రాజెక్టు పర్యాటకులకు కనువిందు చేస్తుంది. జలాశయానికి వరద ప్రవాహం పెరగడంతో నిన్న ఒక గేటు ఎత్తి నీటిని విడుదల చేసిన అధికారులు నేడు రెండో రేడియల్ క్రస్ట్ గేటును కూడా పది అడుగుల మేర పైకెత్తి స్పిల్వే ద్వారా యాభై ఐదు వేల నలభై ఎనిమిది క్యూసెక్కులు విడుదల చేశారు. శ్రీశైలం కూడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ అరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది క్యూసెక్కులను అదనంగా నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. ఇక ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల ప్రాజెక్టు నుంచి ముప్పై తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది, సుంకేసుల జలాశయం నుంచి ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల వరద నీరు వస్తుంది. కాగా శ్రీశైలం జలాశయం నీటి మట్టం బుధవారం మధ్యాహ్నం రెండు గంటల సమయానికి ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులుగా ఉండగా రెండు వందల ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉంది. నంద్యాల జిల్లా దొన్నిపాడులోని శ్రీవాణి విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో బుధవారం జాతీయ ఉద్యమ పితామహుడు బాల గంగాధర్ తిలక్, విప్లవ వీరుడు చంద్రశేఖర్ ఆజాద్ జయంతి మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఆళ్లగడ్డ అపుస్మా సంఘం అధ్యక్షుడు జమీర్ బాషా ఆధ్వర్యంలో వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. దొర్నిపాడు మండల విద్యాశాఖ అధికారులు మనోహర్ రెడ్డి, రామచంద్రయ్య ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో తిలక్ చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా అపుస్మా సంఘం అధ్యక్షుడు అమీర్ బాషా విద్యార్థిని విద్యార్థులందరూ జాతీయ నేతలను ఆదర్శంగా తీసుకుని దేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకొని రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ జెడిగిరి ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జన్మ హక్కని చాటి చెప్పినటువంటి మహానేత ఆయన అనమాట. ఈ మొదటి పద్దెనిమిది వందల యాభై సిపాయిల తిరుగుబాటు వస్తుంది. తర్వాత వచ్చేసి వీళ్ళ ఇలా ఇలా వస్తుంది. అంటే వీళ్ళ ఒకటి ఉంది, లాల్ బాల్ పాల్ అంటారు. ఏమంటారు?
పాల్ లాల్ అంటే లజపతి రాయ్, బాల్ నుండి స్వరాజ్యం మాకు కావాలి అనేటువంటి సిద్ధాంతం వాళ్ళది అనమాట. మిగతా మిగతా వాళ్ళని కొందరు గోపాలకృష్ణ గోఖలే గారు, అది వాళ్ళు వాళ్ళు ఏదైనా అది పండితుడు, విద్యావేత్త, తర్వాత జర్నలిస్టు, మళ్ళా రచయిత, అట్లా స్వాతంత్ర నేత అట ఎన్నో రకాలు. అంటే ఆయన చాలా ధైర్యవంతుడు. ఆయన ఆయన ఏం చేశాడంటే ఈ యొక్క స్వ స్వాతంత్ర పోరాటంలో ఈ రావాలంటే ఏం చేయాలని చెప్పేసి అప్పుడు ఇంగ్లీష్ భాష ఉన్నది కదా, ఇంగ్లీష్ భాష అనేది ఉన్నది. అంటే ఈయన ఏం చేశాడు, ఈ యొక్క మన దేశ సంస్కృతి తెలియాలి, మన దేశ విషయాలు తెలియాలంటే అది ఒక విద్యా సంస్థల ద్వారా సాధ్యమవుతుందని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే ఆ యొక్క విద్యా సంస్థను స్థాపించి అట్లా కూడా వాళ్ళకు విద్య నేర్పి దాన్ని అనే ఉద్దేశించి అంటే ఇప్పుడు మన వినాయక చవితి పండుగ భారత్ మాతాకి, భారత్ మాతాకి స్వరాజ్యమైన జన్మ హక్కుని చాటి చెప్పిన బాలగంగాధర తిలక్కి, బాలగంగాధర తిలక్కి, బాలగంగాధర తిలక్కి, విప్లవ వీరుడు చంద్రశేఖర్ ఆజాద్కి, విప్లవ వీరుడు చంద్రశేఖర్ ఆజాద్కి జై భారత్, జై భారత్, జై భారత్. వందే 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 వందే.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.